హైయోస్ మూడున్నర రోజులు అవుతున్నట్టుంది. ఒక పాము ఓ వ్యక్తిని ఐదు సార్లు గరిచింది అని జూన్ రెండున స్టార్ట్ చేసింది. జూన్ పదిని కాటేసింది. ఆ తర్వాత మరలా అక్కడే ఉంటే కాటేస్తుంది అని చెప్పేసి వాళ్ళు కాటేసింది. ప్రైవేట్ ఆసుపత్రి అడ్మిట్ అయ్యాడు, రికవర్ అయ్యాడు, డిశ్చార్జ్ అయ్యాడు. పోలీసులు ఏం చెప్పున్నారు, సారీ డాక్టర్లు ఏం చెప్పున్నారు, అరే బాబు ఇక్కడ ఉంటే ఏదో తేడా కొడుతున్నట్టుంది, ఎక్కడికి నిలరా దూరంగా అన్నారు. Then వాళ్ళ మేనత్తలూరు రాధానగర్ వెళ్ళారు. వీళ్ళది వచ్చేసి అక్కడ ఈ ప్రతాప్గఢ్ జిల్లాలో, ప్రతాప్గఢ ఫతే ప్రతాప్గఢ్ అనుకుంటా, సౌర అనే area, police station Malwa police station పరిధి, ఉత్తరప్రదేశ్లో. ఓకేనా. Then వాళ్ళ అత్తోళ్ళ ఇంటికి వెళ్ళాడు. చూడండి ఇతను ఎంత దరిద్రమో మరి ఏమన్నారో తెలియట్లా. మరలా అక్కడ కాటేసింది, మరలా ఆసుపత్రికి వెళ్ళాడు. ఎన్ని అయినాయి ఇప్పటికి? ఐదైని. ఈ వీడియో మొన్న పెట్టున్నాం. ఇదిగో ఇప్పుడు మరలా ఆ పాము ఈసారి ఏం చేసిందంటే ఇతను సౌరా గ్రామంలోనే వీళ్ళ మామూలు ఇంటికి వెళ్ళాడు. అక్కడ కూడా కాటేసింది స్వామి. పిచ్చెక్కిపోతుంది అసలు జనాలకైతే. ఎందుకో తెలుసా, పాము శని ఆదివారంలోనే కాటేస్తుంది. అది కూడా చూడండి, శుక్రవారం రోజు కాటేసిందని చెప్పేసి న్యూస్ వస్తే చెక్ చేశా. శుక్రవారం మిడ్ నైట్ దాటేసింది, వన్ అయింది. అంటే అయితే శనివారం లేదంటే ఆదివారమే కాటేసింది. ఆరు సార్లు కూడా, ఆరు సార్లు కూడా ఇతను వాళ్ళ ఇంట్లో ఉన్నప్పుడు కాటేసింది, వాళ్ళ అత్తల ఇంట్లో ఉన్నప్పుడు కాటేసింది, వాళ్ళ మామల ఇంట్లో ఉన్నప్పుడు కాటేసింది, వీళ్ళ సొంతూరులో కాటేసింది, సొంత ఇంట్లో కాటేసింది, వీళ్ళ సొంతూరులోనే వేరే ఇంట్లో ఉన్న కాటేసింది, పొరుగురు వేరే చోట వచ్చేసి వాళ్ళ అత్తల ఇంట్లో ఉన్న కాటేసింది. అది కూడా శని ఆదివారాలు కాటేస్తా ఉంది. పిచ్చెక్కిపోతుంది ఇప్పుడు అక్కడ ఉన్న జనాలకి అసలు. ఏంద్రా అసలు ఇది, వీడికి ఏదైనా శాపమా, లేదంటే ఏదైనా పాపమా, లేదంటే పూర్వజన్మలో వాళ్ళు లవరా ఇదేమన్నా, మరి నువ్వు ఎవరికైనా చేసావు ఏంటి చెప్పరా బాబు అని చెప్పేసి అడుగుతున్నారు. పాప పిచ్చెక్కిపోతుంది అతనికైతే. నేనేం చేయలేదురా నాయన అని చెప్పేసి అతని బాధ. అతను చాలా రేర్గా ఉంటాయి నిజంగా ఇటువంటివి. అదే పాము కాటేస్తుందా వేరే పాము కాటేస్తుందా తెలియటం. మామూలుగా దోమలు కూడా ఏం చేస్తాయంటే గ్రూప్ ఆఫ్ పీపుల్ ఉన్నారండి, ఒక ఐదుగురు ఉన్నారు అనుకుందాం. అందులో దోమలు ఐదుగురులో ఒకడిని ఎక్కువ కుడతా ఉంటాయి, లేదా ఆ టైప్ ఆఫ్ ఉన్నాడు ఇంకోటి ఉంటే వాడిని కూడా కుడతా ఉంటాయి. ఏంటంటే వీళ్ళ బాడీ నుంచి వచ్చే ఆ స్మెల్, ఆ చెమట లేదంటే ఆ స్మెల్ అది దోమల్ని అట్రాక్ట్ చేసిద్దట. అలా పాముల్ని అట్రాక్ట్ చేసేది ఏమైనా ఇతని దగ్గర ఉందా అంటే మరి గతంలో కాటేయాలిగా, అంటే ఇప్పుడు ఏదన్నా అతని నుంచి రిలీజ్ అవుతుందా తెలీదు. నాకు తెలిసి సైంటిస్టులు అయితే ఇతని మీద ప్రయోగాలు అయితే చేయడం గ్యారెంటీ నాకు అనిపిస్తూ ఉంది. సో వీడియో కంక్లూజన్, మీరైతే ఎట్టి పరిస్థితిలో కూడా ఈ పాములు రిమైనింగ్ అంటే కొంచెం జాగ్రత్తగా అయితే ఉండండి. ఇన్ కేస్ ఎక్కడైనా తేడా కొట్టింది అనుకున్నప్పుడు నీరు పైన ఆసుపత్రికి ఇమీడియట్గా వెళ్ళిపోండి.